ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
మటుకు బాధగా ఉంది కదా. ఇలా చెప్పాలి కదా, బాధగా ఉంది, బాధగా ఉంది కదా. అదే బాధ ముందు. ఇక్కడ చనిపోయి తల్లిదండ్రులు లేదండి, ఇబ్బంది అయిపోయాము, ఒకరి తినేటట్టు సెకండ్ ఒపీనియన్ తీసుకోండి, సెకండ్ డాక్టర్ తీసుకోండి అని చెప్పాలి కదా. చెప్పలేదండి. బాగానే ఉంది, బాగానే ఉంది.
ఇక్కడ చనిపోయింది ఒక పేద గిరిజనురాల కుమార్ పాప. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ హాస్పిటల్ యొక్క నిర్లక్ష్యం వల్లే మా పాప చనిపోయిందని భావిస్తున్నాం. ఎందుకంటే హాస్పిటల్ యాజమాన్యం వచ్చి సమాధానం చెప్పే వరకు ఇక్కడి నుంచి మేము వెళ్ళే ప్రసక్తి లేదు తల్లి. ఖచ్చితంగా ఇటువంటి ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ఆ డాక్టర్ ఎవరైతే ఉన్నారో సూర్యనారాయణ మూర్తి, అదేవిధంగా సుధీర్, వాళ్ళిద్దరు.
అయ్యారు. అయితే ఇన్వర్టర్ ఆయా యాక్సిడెంట్ పెట్టి ఇక్కడ రాసిచ్చింది నోరి హాస్పిటల్ అని. ఇక్కడ తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత ఇన్వర్టర్ మీద పెట్టాలన్నారు, పెట్టారు. పెట్టిన తర్వాత ఇక ఆ పిల్లకి శ్వాస అందట్లా శ్వాస అందట్లేదు అని చెప్పేసి అంటనే ఉన్నారు.
రోజు లక్ష రూపాయలు,
రోజుకు లక్ష రోజుకు లక్ష కట్టిన తర్వాత మూడు రోజులు నాలుగు రోజులకి నిన్న ఏమన్నారంటే ఫోన్ చేసి చెన్నైలోని మిషన్ ఉంది, ఆ మిషన్ తీసుకొస్తాము, దానికి ఆరు లక్షలు తర్వాత పదిహేను డాక్టర్లకి పదిహేను లక్షలు మొత్తం కట్టేశాము.
పదిహేను లక్షలు,
ఐదు నిమిషాలు కూడా నీకోకుండా తెల్లారి పాటికల్లా డబ్బులు కట్టించేసుకున్నారు. మమ్మల్ని బ్యాంక్కి కూడా తీనివ్వలే. ఫోన్పే చేసాడు నేను, ఫోన్పే నెంబర్లు ఫోన్పే నెంబర్లు పెట్టారు, చేసి చేశారు. డాక్టర్ రాత్రి ఒంటిగా పదకొండింటికి వస్తారమ్మన్నారు. పదకొండింటి దాకా ఉన్నాం, పన్నెండింటి దాకా ఉన్నాం. ఒంటి గంటకు వచ్చారంట. ఒంటి గంటకు వచ్చి ఒంటి గంటకి మూది పిండి పెట్టి ఓరక పిల్లని బాడీ మీద నొక్కారంట.
మూడింటికి మొదలు పెట్టి
ఎంత వయసు అని బాడీ మీద నొక్కుతారు? ఆ మిషన్ మీద పెట్టారు, పాప చనిపోయిందని చెప్పేసి
దుప్పట దుప్పట్లో చుట్టుకొని వెళ్ళండి,
దుప్పట్లో చుట్టుకొని వెళ్ళిపోండి ఇంకా పాపని, పాప చనిపోయింది. కాళ్ళు గోడ కానుకొని కాళ్ళు ఊపుకుంటా ఏంటో నవ్వులుకుంటా పానపర్రగా ఏంటో నవ్వులుకుంటా చెప్తున్నాడు డాక్టర్ మాకు.
ఎంత అయినా చెప్పండి, ఎంత ఇవ్వండి.
నువ్వు మాకు ముందు మేమన్నా నీకు కండిషన్ లేదంటే మాకు చెప్పండి, మేము హైదరాబాద్ తీసుకెళ్తాం, లేకపోతే ఇక్కడ ఏ హాస్పిటల్ షిఫ్ట్ చేసుకుంటామంటే ఆ మూడో రోజే మేము చెప్పేసాం.
హైదరాబాద్ తీసుకెళ్తాను.
అంటే ఎందుకయ్యా పాపకు అన్ని కండిషన్లు బాగుండయి, పాస్ బాగా డబ్బరకు అన్ని కండిషన్లు బాగుండి, కొంచెం నిమ్మే కదా మేము రిక్వైర్ చేస్తాం, నువ్వు తీసుకెళ్ళొస్తావు, అవసరమైతే మేమే చెప్తాం తీసుకెళ్ళిపోమని అని ఇప్పుడు పిల్లల్ని చంపి మా చేతిలో పెడితే మేము ఏమన్నాలో మీరు చెప్పండి. మేము రోజు రోజు.